Hello friends, good morning, welcome to my channel Jaya Nadigotla. ఇప్పుడు నేను ఇక్కడ చికెన్ పిక్కల్ చేస్తున్నాను అనమాట, చికెన్ పచ్చడి. దానికోసం చికెన్ ముక్కల్ని బోన్లెస్ తీసుకున్నాను, స్క్వేర్గా ముక్కలు కోయించాను. నీట్గా కడిగి దానికి పసుపు రాసి దాన్ని ఆయిల్లో ఫ్రై చేస్తానన్నమాట. మంచిది ఎప్పుడైనా బోన్లెస్ తీసుకోవటం వల్ల మనకేంటంటే పచ్చడి నిలవ ఎక్కువ ఉంటుంది. బోన్లో మాయిశ్చరైజర్ కొంచెం ఉన్నా కూడా పచ్చడి బూజు పట్టేస్తుంది. సో అందుకనే ఎప్పుడు బోన్లెస్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ నేను ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, లేదా సిమ్లో అయినా పెట్టాలి. లో ఫ్లేమ్లో పెట్టినా పర్వాలేదు. సో ఇలా ఆయిల్ వేసి ఆయిల్లో చికెన్ మునిగేలా ఉంచి స్లోగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఉన్న మాయిశ్చరైజర్ మొత్తం పోయి ఎటువంటి తేమ లేకుండా చికెన్ మాడిపోకూడదు. అలాగే ముక్క మంచిగా వేగాలన్నమాట. ముక్క వేగింది, మాయిశ్చరైజర్ లేదు అని ఎప్పుడు తెలుస్తుందంటే చికెన్ అంతా వేగుతున్నప్పుడు ఆయిల్ తీసి చూస్తే ప్యూర్గా కనిపించాలి, వాటర్ కంటెంట్ ఉన్నట్టు కనిపించకూడదు. ఇంకా ఇక్కడ కొంచెం వాటర్ ఉంది. సో ఇది కూడా ఒక రెండు మూడు నిమిషాల్లో మొత్తం మాయిశ్చరైజర్ పోతుంది. అప్పుడు ఆయిల్ ఆయిల్లా కనిపిస్తుంది. సో ఆయిల్ అంతా పైకి తేలే వరకు కూడా మనం దీన్ని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని వేరే బౌల్లో తీసుకొని ఉంచుకోవాలి. అప్పుడు అడుగున ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆల్రెడీ దంచి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి ఆవాలు కలిపి దంచాను. సో దాన్ని యాడ్ చేస్తాను. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత అడుగున గ్రాన్యూల్స్లా ఉన్నాయి కదా, అది కొంచెం చికెన్లో ఉండే ఫ్యాట్ చిన్న చిన్న పీసెస్గా కట్ అయిందనమాట. సో ఇప్పుడు ఇక్కడ అల్లం వెల్లుల్లి అండ్ ఆవాల పొడి ఉన్న కలిపింది వేసేస్తున్నాను. వేసి దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. నాకు కొంచెం కచ్చా కచ్చాగా ఉంటే ఇష్టం, అందుకే ఫైన్ పేస్ట్గా ఏమీ చేయలేదు. మీ టేస్ట్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి దాన్ని పేస్ట్లా చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం గ్రాన్యుయల్గా ఉండేలా వేసుకున్నాను. సో నాకేంటంటే తినేటప్పుడు ఈవెన్ అవి కూడా అనమాట, అంటే పలుకుల్లా కొంచెం కొంచెం నోటికి తగులుతూ ఉంటే నచ్చుతుంది. అండ్ ఇప్పుడే ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసి బాగా రోస్ట్ అయ్యేలా చేయాలి. వీటిలో కూడా ఏమాత్రం మాయిశ్చరైజర్ ఉండకూడదనమాట, చెమ్మ అనేది. అండ్ ఇది స్లోగా కలుపుతూ ఫ్రై అయ్యేలా చూడాలి, ఎందుకంటే ఇది బేగా మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి.
అండ్ ఇలా బాగా ఫ్రై అయిన దాంట్లో ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచుకున్న చికెన్ పీసెస్ యాడ్ చేస్తాను. చికెన్ పీస్ యాడ్ చేసి కాసేపు ఫ్రై అయిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసేస్తాను. సో సాల్ట్ కూడా యాడ్ చేసి మొత్తం బాగా మగ్గిన తర్వాత ఆయిల్ ఏమైనా తక్కువగా ఉంది అనిపిస్తే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. సో ముక్క బాగా మునగాలి, ఆయిల్ బాగా తేలాలి. అండ్ దీన్ని ఇలానే ఉంచి మంచిగా రోస్ట్ అయ్యేలా వెయిట్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైనల్గా కారాన్ని యాడ్ చేసుకోవటమే. చేసుకొని ఒక రెండు మూడు నిమ్మకాయలు పిండుకొని గాజు సీసాలో వేసుకొని ఉంచుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అండ్ ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. మీరు ఇలా చేసుకుంటే కనీసం వన్ మంత్ కన్నా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలిసే వరకు బాయ్ బాయ్. పచ్చడి ఎలా ఉంది అన్నది కూడా కమెంట్ చేయండి. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే నా ప్రతి వీడియోని చూడాలి, లైక్ చేయాలి, కమెంట్ చేయాలి. అండ్ మీకేం కావాలి అన్నది ఒక బడ్జెట్లో ఉన్న మంచి గిఫ్ట్ని మీరు కోరుకోండి, నేను తప్పకుండా మీకు అందేలా చూస్తాను. And offer ending soon. Bye bye.